యేసయ్యా, నీకు స్తోత్రం ప్రభా. స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా, నీకు వందనాలు. గొప్ప దేవా, స్తోత్రం. లైవ్ను ప్రభు మమ్మల్ని ఆత్మవశపరచుకొని సన్నిధి ఉంచు, సహాయం చేయి. మమ్మల్ని మరుగుపరచుకు అంధకారమును బంధించి సబ్స్క్రైబర్ల కుటుంబాలను వస్తున్న వారందరినీ దీవించు. నీ మహిమలో మమ్మల్ని ఆశీర్వదించి సహాయం చేసి నీవే ధారాళంగా నడిపించమని అయ్యా ఏసునామమున పొందుకున్నాం తండ్రి. మహిమకరంగా మాకు విజయవంతంగా జరిగించమని, క్షేమం అనుగ్రహించమని ఏసునామమున పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వస్తుందా లైవ్ లేదా? ఎవరైనా ఉన్నారా? ప్రైజ్ the lord అండి. ఉంటే చెప్పండి, లైవ్ వస్తుందా లేదా? ఉన్నారా ఎవరైనా? ప్రైజ్ the lord beta. First like thank you beta. Status పెట్టలేను నేను అప్పుడు. వందనాలు బేటా. అయితే స్టేటస్ పెడదామని తీస్తే లైవ్ ఆగిపోయింది. అదేం అర్థం అవ్వట్లేదు. మరలా క్యాన్సల్ చేసి మరలా ఒకసారి. ఇది మూడో లైవ్. మరి రన్ అవుతుందా అమ్మా? లైవ్ వస్తుందా మీకు? నా స్వరం అట్లా వినబడుతుందమ్మా?
సరే బేటా. అంటే స్టేటస్ పెడతాను కదా ప్రతిరోజు, అలా పెడదాం అనుకున్నాను కానీ సరే అమ్మా, ఒకేసారి ఆగిపోయింది లైవ్. పాట పాడుకుందాం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును. సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును, శక్తినిచ్చును. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. గురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. యేసుని నామం నుచ్చరింపగానే సాతాను సైన్యము వణుకుచున్నది. యేసుని రక్తము నుచ్చరింపగానే సాతాను సైన్యము వణుకుచున్నది. వ్యాధుల బలము నిర్మూలమైనది, వ్యాధుల బలము నిర్మూలమైనది. జయము పొందెడి నామము నమ్మినప్పుడే. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం.
దయ్యపు కార్యాలను గెలచిన రక్తం ఎడతెగకుండగ మనము స్మరణు చేయుదం. దయ్యపు కార్యాలను గెలచిన రక్తం ఎడతెగకుండగ మనము స్మరణు చేయుదం. పాపపు క్రియలన్నీ చెదరగొట్టిన, పాపపు క్రియలన్నీ చెదరగొట్టిన క్రీస్తుని సిలువను మనము అనుసరించెదం. క్రీస్తుని సిలువను మనము అనుసరించెదం. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. మా ప్రేమ వైద్యుడా ప్రాణనాథుడా, ప్రీతితోను నీ హస్తము చాపుము దేవా. మా ప్రేమ వైద్యుడా ప్రాణనాథుడా, ప్రీతితోను నీ హస్తము చాపుము దేవా. నీ పాద పద్మముపై చేరియున్న ప్రజలను, నీ పాద పద్మముపై చేరియున్న ప్రజలను స్వస్థపరచుము తండ్రి ఈ క్షణమందే, స్వస్థపరచుము తండ్రి ఈ క్షణమందే. రక్తమే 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 జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే నా జీవిత విజయం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah. First live ఇవ్వగా నచ్చిన వాళ్ళు ఎటు వెళ్ళారు? లత గారు, అన్వేషణ గారు, సుస్మిత గారు, ఆమోస్ గారు ప్రైజ్ the lord అండి. బాగున్నారా? ఎలా ఉన్నారండి? అన్వేషణ గారు ప్రైజ్ the lord అమ్మా. ఎటు వెళ్ళారని నేను అడుగుతున్నాను. Thank you. పిల్లలు బాగున్నారంటనా ఆమోస్ గారు? పిల్లలు బాగున్నారంటనా? Praise the Lord. అయ్యండి, praise the Lord. God bless you అమ్మా. వీచే గాలుల్లో ప్రతిరూపము నీవే, నీవే నా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై రావా నీవు, జీవనదిలా మముతాకు యేసయ్యా. నీవే నా ప్రాణము, నీవే నా సర్వము. నీతోనే కలిసుండాలి, నీలోనే నివసించాలి, నీలోనే తరించాలి ప్రభు. నీతోనే కలిసుండాలి, నీలోనే నివసించాలి, నీలోనే తరించాలి ప్రభు. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నువ్వు లేకుంటే నేను జీవించలేను. వీచే గాలుల్లో ప్రతి రూపము నీవే, నీవే నా మంచి యేసయ్యా. ప్రేమించే నా ప్రాణం నీవే నా నేస్తం, కడవరకు కాపాడే నీవే నా దైవం. పోషించే నా తండ్రి నీవే ఆధారం, కరుణగల నీ మనసే మాకు చాలును. ప్రేమించే నా ప్రాణం నీవే నా నేస్తం, కడవరకు కాపాడే నీవే నా దైవం. పోషించే నా తండ్రి నీవే ఆధారం, కరుణగల నీ మనసే నాకు చాలును. నీ మాటలే మాకు ఉజ్జీవం, నీ వాక్యమే జీవ చైతన్యం. నీ మాటలే మాకు ఉజ్జీవం, నీ వాక్యమే జీవ చైతన్యం. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. నా ప్రియ యేసు నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. వీచే గాలుల్లో ప్రతిరూపము నీవే, నీవే నా మంచి యేసయ్యా. ప్రతి సమయం నే పాడే నీ ప్రేమ గీతం, ప్రతి హృదయం పాడాలి స్తుతి నైవేద్యమై. నే వెళ్ళే ప్రతి చోట చాటాలి నీ ప్రేమే, నీ సిలువ సాక్షినై నీ ప్రేమను చూపాలి. ప్రతి సమయం నే పాడే నీ ప్రేమ గీతం, ప్రతి హృదయం పాడాలి స్తుతి నైవేద్యమై. నే వెళ్ళే ప్రతి చోట చాటాలి నీ ప్రేమే, నీ సిలువ సాక్షినై నీ ప్రేమను చూపాలి. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. మా కోసమే నీవు మరణించి పరలోకమే మాకు ఇచ్చావు. నా ప్రియ యేసు, నా ప్రాణనేస్తం, నీవు లేకుంటే నేను జీవించలేను. వీచే గాలుల్లో ప్రతిరూపము నీవే, నీవే నా మంచి యేసయ్యా. హల్లెలూయా. ఎఫెసీ ఆరు. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు ఎఫెసులో ఉన్న పరిశుద్ధులకును పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాసిన లేఖ. ఈ ఎఫెసీ గ్రంథము పౌలు భక్తుడు రాసిన లేఖ ఎఫెసీ సంఘానికి కదా. ఏమని రాస్తున్నాడు? ఆరో వచనం. ఇక్కడ మనము పద్దెనిమిది చూసుకున్నాం కదా, మనం పైన నుంచి చూసుకుందాం పదిహేడు నుండి. మరియు రక్షణ అను శిరస్త్రాణము వాక్యం మాత్రమే ఖడ్గమును ధరించుకొనుడి. అంటే ఇక్కడ యుద్ధానికి సిద్ధమవుతున్న వారు ఎలా ఉంటున్నారనేది పైన ఉంది. ఎక్కడుంది? పదవచనంలో. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరేం కావాలి? తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయనయందు బలవంతుడై ఉండండి కదా. మీరు తుదకు చివరి వరకు ఎలా ఉండాలి? ఆయన యందు బలవంతులు. దేన్ని బట్టి కావాలి మీరు? ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి మీరేమైపోవాలి? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులు కావాలి చివరి మట్టుకు అని చెప్తున్నాడు పౌలు భక్తుడు. కాబట్టి దేవునిలో ఎలా బలము ధరించుకుంటాం, ఎలా మనం స్థిరులుగా ఉంటాం, ఆయన మహాశక్తి మనలో ఎలా ఉంటుంది, ఆ శక్తి ద్వారా మనం ఎలా నిలబడగలుగుతాం మనం చూసుకుందాం. వింటున్నారా? వింటే చెప్పండి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ.